స్వామి, బీజాక్షరాలు అనే పేరు చాలాసార్లు విన్నాను. బీజాక్షరాలు బీజాక్షరాలు అని అంటే ఏంటి స్వామి బీజాక్షరాలు అంటే?
బీజాక్షరం అంటే మనం మామూలుగా చదువుతూ ఉంటాం కొన్ని పదాలు, కొన్ని కీ నోట్స్ అంటూ ఉంటాం. అంటే కొన్ని చాలా ఇంపార్టెంట్గా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అంశాలు అన్నమాట. అంటే దాన్ని గుర్తు పెట్టుకుంటే, అంటే ఒక ఒక సొల్యూషన్లో మీకు ఆ సమాధానంలో ఆ కొన్ని కీ నోట్స్ గుర్తుంటే మొత్తం ఆ జవాబంతా కూడా ఏ విధంగా రాయగలరు, అదేవిధంగా ఆ మంత్రానికి సంబంధించిన బీజాక్షరాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా అంటే సంస్కృత భాష అనేది చాలా గొప్ప భాష. ఈ భాష ఎలాంటిది అంటే ఏ పదం ఎక్కడి నుంచి వస్తుంది, ఓష్టం అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది, తాళవ్యం అంటే పైనుంచి వస్తుంది, లేదా నాభి నుంచి వస్తుంది ఒక సౌండ్. ఇలాగ మనకి అన్ని రకాల సౌండ్స్ ఎక్కడ ఎలా ప్రొడ్యూస్ అవుతాయో అని చెప్పి మనకి వాళ్ళు మహర్షులందరూ గ్రహించి వీటిలో ఏ మంత్రానికి అంటే పర్పస్ ఉంటుంది. మీకు భయం పోవాలి అని ఉంటే దానికి సంబంధించిన బీజం ఒకటి ఉంటుంది. అదేవిధంగా మీకు ఆకలి వేస్తుంది, అరగట్లేదు, అజీర్తి ఉంది, దానికి సంబంధించిన మంత్రానికి దానికి సంబంధించిన బీజం ఉంటుంది. మీకు అన్నీ ఉన్నాయి కానీ ఆనందం లేదు, తృప్తి లేదు. సో దానికి సంబంధించిన ఒక అక్షరాన్ని ఒక బీజంగా, అంటే మీ ప మీది ఏది కావాలో దానికి సంబంధించిన సమాధానాన్ని ఒక సంస్కృతమైన అక్షరం ద్వారా తీసుకుని దాన్ని జపించటం, దాన్ని కీలకంగా మీరు చేసుకోవటం ద్వారా మీ సమస్య సాల్వ్ అవటానికి కొన్ని ఏర్పాట్లు చేశారు. ఆ వాటినే మనం బీజాక్షరాలు అని చెప్పి అంటూ ఉంటాం.
చదువు కావాలని అనుకున్నాం అనుకోండి,
చదువుకి ఇప్పుడు శ్రీం అనేది ఒక బీజాక్షరం, హ్రీం అనేది ఒక బీజాక్షరం, సౌ అనేది ఒక బీజాక్షరం, ఓం అనేది ఒక బీజాక్షరం. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా. మనకంటే విచిత్రం ఏంటంటే వాల్మీకి మీరు రామాయణం అందరికీ తెలుసు కదా, మరా అని ఇస్తాడు మంత్రాన్ని, అంటే తిరగవేసిస్తాడు. మరా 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 రామ అయింది. అది ఒక బోయవాడు, ఒక వ్యాధుడు గొప్ప కవి అయ్యాడు. కానీ అంటే ఒక మంత్రానికి అంత శక్తి ఉంటుంది. దాన్నే బీజం అంటే దాన్ని చాలా సూక్ష్మంగా గ్రహించి ఆ అక్షరం నుంచి మొదలు పెడితే మీకు సులువు అవుతుంది. కాబట్టి దాన్ని బీజాక్షరాలు అని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్పున్నారు.